అదే వర్కింగ్ లేడీస్కి ఒక ఫార్మల్ లుక్ కావాలంటే ప్లెయిన్ కమ్ సింపుల్ బార్డర్లో ఇలాంటి బిస్కెట్ కలర్స్లో మీకు చాలా మినీ బార్డర్లో ఇచ్చేశారు. మీకు professional look, formal look, office వేర్కి సింపుల్ సోబర్గా కావాలి, నాకు ప్లెయిన్ విత్ బార్డర్లో కావాలనే వాళ్ళకి ఇలా రెడ్ కలర్లో కాంబినేషన్తో మీకు ఇచ్చే కలెక్షన్స్ అన్నీ దొరికిపోతాయి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rani Subramanian from leading textile manufacturers Ajmera Fashion నుంచి అండి. మళ్ళీ స్వాగతం మీకు అందరికీ అజ్మీరా ఫ్యాషన్స్ కుటుంబంలో. వ్యూవర్స్, ఈరోజు నేను మీకోసం కొత్త కొత్త లేటెస్ట్ అయిన కాటన్ సెగ్మెంట్లో నుంచి డిమాండెడ్ ఉండే linen cotton varieties. Linen cotton varieties అంటే మన దగ్గర అప్రాక్సిమేట్లీ ఫ్యాక్టరీ ప్రైస్ అంటే నాలుగు వందల యాభై నాలుగు వందల డెబ్బై రూపాయల నుంచి స్టార్ట్ అయిపోతున్నాయి. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ అబౌవ్ నుంచి మీకు స్టార్ట్ అయిపోతున్నాయి ఫ్యాక్టరీ ప్రైస్. కానీ ఈ కలెక్షన్స్ మార్కెట్లో మీకు ఎంత పెడితే వస్తుందని మీకు ఖచ్చితంగా తెలుసు. మీరు కమెంట్ బాక్స్లో చెప్పొచ్చు. మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క అప్లోడెడ్ వీడియోస్ చూసి వెంటనే మీరు మీ బిజినెస్లో షేర్ మీరు యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. సో లినెన్ కాటన్ అంటే చాలా కంఫర్టబుల్ అయిన ఒక ఫ్యాబ్రిక్. ఇది చాలా త్వరగా డ్రై అయిపోతుంది. కంపేరింగ్ టు చందేరి కాటన్ అయినా మల్మల్ కాటన్ అయినా చాలా కాటన్ వెరైటీస్ ఉన్నాయి. లినెన్ కాటన్ యాక్చువల్లీ మార్కెట్లో చూసారంటే వర్కింగ్ లేడీస్కి చాలా డిమాండ్ ఉందన్నమాట. సో ప్రతి ఒక్క లినెన్ కాటన్ వెరైటీస్ మీరు ఈ వచ్చే సంవత్సరంలో కానీ మీరు యాడ్ చేసుకోవచ్చు మీ బిజినెస్లో. సో ఇటువంటి ఒక వెరైటీస్ ఎప్పుడు ఫాస్ట్ మూవింగ్ కలెక్షన్స్ పెట్టి మీరు డబుల్ ట్రిపుల్ మార్జిన్ పెట్టి ప్రాఫిట్ చూడొచ్చు అనమాట. సో కలెక్షన్స్ చూసేద్దాము. ఈ కలెక్షన్స్కి ఎప్పుడు మార్కెట్లో డిమాండ్ ఉంది. మీరు డిస్ట్రిబ్యూటర్గా ఉన్నారు, హోల్సేలర్గా ఉన్నారు, లేకపోతే మీకు ఈ కలెక్షన్స్ డిస్ప్లేలో పెట్టి ఎట్లయినా ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళకి కానీ సోషల్ మీడియాలో ఈ వెరైటీస్కి అంత డిమాండ్ ఉంది. సో మీరు ఒక ఆన్లైన్ బిజినెస్ చేసుకోవాలి, హోమ్ బేస్డ్ బిజినెస్ చేసుకోవాలి, ఆన్లైన్లో మీరు డైరెక్ట్గా మీకు సెల్ చేసుకోవాలంటే రీజనబుల్ ప్రైస్లో మీరు కొనుక్కోవచ్చు. సో రండి కలెక్షన్స్ చూద్దాం. సో ఫస్ట్ ప్యాటర్న్ మీకు ఇట్లా డార్క్ కాంట్రాస్ట్ కలర్లో ఇట్లా మీకు ప్రింటెడ్లో మీకు డిజిటల్ ప్రింట్ లినెన్ కాటన్లో వచ్చేస్తుంది. మీకు సిల్వర్ జరీ అంటే సిల్వర్, పింక్ జరీ అంటే పింక్ జరీ, ఇలా మీకు కొత్త కొత్త డిజైన్స్ మీకు ఇలా దొరికిపోతాయి. సో ప్రతి ఒక్క దాంట్లో కోడ్ వచ్చేస్తుంది అన్నమాట. మీకు ఇంత బ్యూటిఫుల్ అయిన sarees వచ్చేసి మీకు ఎక్కడా దొరకవు. యూనిక్ డిజైన్స్ కావాలంటే ఖచ్చితంగా అజ్మీరా ఫ్యాషన్స్ మీరు వచ్చేయాలి.
అదే వర్కింగ్ లేడీస్కి ఒక ఫార్మల్ లుక్ కావాలంటే ప్లెయిన్ కమ్ సింపుల్ బార్డర్లో ఇలాంటి బిస్కెట్ కలర్స్లో మీకు చాలా మినీ బార్డర్లో ఇచ్చేశారు. మీకు professional look, formal look, office వేర్కి సింపుల్ సోబర్గా కావాలి, నాకు ప్లెయిన్ విత్ బార్డర్లో కావాలనే వాళ్ళకి ఇలా రెడ్ కలర్లో కాంబినేషన్తో మీకు ఇచ్చే కలెక్షన్స్ అన్నీ దొరికిపోతాయి. సో ఇటువంటి ఒక లేటెస్ట్ అయిన కొత్త కొత్త కలర్స్ అండ్ ఇన్ఫర్మేషన్స్ ఇలా మీ ఇలా మీకు కావాలంటే ఫస్ట్ మీరు అజ్మీరా ఫ్యాషన్స్ విజిట్ అయిపోండి. విజిట్ చేశారంటే మీకు చాలా వెరైటీస్ ఉంటాయి. సో లినెన్ కాటన్లో మీకు ఇలా ఫ్లోరల్ బేస్లో గార్డెనరీ ప్యాటర్న్లో కానీ ఇటువంటి ఒక కలెక్షన్స్ కావాలంటే మీరు ఇటువంటి వెరైటీస్ కానీ పెట్టొచ్చు అన్నమాట. సో ఇది ఒక ప్యాటర్న్ ఇక్కడ చూడండి. సో ప్రతి ఒక్క వెరైటీస్ మీకు ఇక్కడ దొరికిపోతాయి. సో ఫుల్గా పూ ప్రింటే చేశారన్నమాట. మీకు డిజిటల్ ప్రింటెడ్లో ఇలా కస్టమైజ్డ్ ఆర్డర్స్ కావాలంటే కానీ ఒక ఐదు వందల పీసెస్ మీరు స్క్రీన్లో ఉండే నంబర్లో బల్క్ ఆర్డర్ కానీ తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఎంత బాగుంది చూడండి. పెద్ద పెద్ద ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారు. ఫుల్ పూ తోటంలో ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. తోటలలో ఎట్లుంటాయో అలా ఇక్కడ చూడండి, పూ గార్డెన్ చెప్పొచ్చు కదా, అలాంటి ఒక ప్యాటర్న్లో మీకు ఇలాంటి వెరైటీస్ దొరికిపోతున్నాయి. ఈ ఎక్స్క్లూజివ్ అయిన కలెక్షన్స్, యూనిక్ వెరైటీస్ మీరు డిస్ప్లేలో కానీ పెట్టొచ్చు అన్నమాట. మీకు ఈ కలెక్షన్స్ వేరే ఎక్కడా దొరకవు. ఈ కలెక్షన్స్ మీకు కావాలంటే వెంటనే ఆన్లైన్లో కానీ పర్చేస్ చేసుకోవచ్చు. వీడియో కాలింగ్కి కానీ ఫెసిలిటీ ఉంది మన దగ్గర. వీడియో కాలింగ్ ఫెసిలిటీస్ కానీ మీకు సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ ఉన్నారు. సో ఆన్లైన్లో కానీ పర్చేస్ చేసుకోవచ్చు. సిల్వర్ జరీ మీకు ఇక్కడ చాలా వెరైటీస్లో mini silver zari border linen కాటన్లో మీకు థ్రెడ్ వర్క్లో ఇలా ఇచ్చేసారు. So combination magenta colour, white colour thread వర్క్లో ఇలా పెద్ద సిల్వర్ బార్డర్లో మీకు వచ్చేస్తుంది. ఇవన్నీ వర్క్ కమ్ saree లినెన్లో మీకు సిల్వర్ జరీ బార్డర్ sarees, ఇటువంటి ఒక sarees మీరు పెట్టండి అంటాను. అలానే మీకు బార్డర్ కమ్ సీక్వెన్స్ వర్క్ కావాలంటే లినెన్లో సీక్వెన్స్ వర్క్లో కానీ మన దగ్గర ఉన్నాయి. ఇక్కడ చూడండి. సో ఉల్లిపాయల కలర్లో ప్యాటర్న్లో మీకు బాగా థ్రెడ్ వర్క్ ఇచ్చారు. సో ఇలా సీక్వెన్స్ వర్క్ ఇచ్చారనమాట. ఇక్కడ చూడండి. సో ఇటువంటి ఒక కొత్త కొత్త సిల్వర్ జరీ బార్డర్స్ sarees మీకు ఇలా కాంబినేషన్లో ఫ్యాన్సీ టెసల్స్తో ఫినిషింగ్ ఇచ్చారు. ఇక్కడ చూడండి. సో ఇటువంటి ఒక exclusive grand collections linen cotton varieties మీరు వెంటనే మీ బిజినెస్లో యాడ్ చేసుకోండి. అజ్మీరా ఫ్యాషన్స్ మీకు ఎంత మార్జిన్ పెట్టాలని కానీ చెప్పేస్తారు, గైడ్ చేస్తారు. వచ్చే సంవత్సరం ఒక saree బిజినెస్ చేయాలనే వాళ్ళు ఇటువంటి ఒక కలెక్షన్స్ పెట్టి ఫాస్ట్ మూవింగ్ మీరు పెట్టొచ్చు. మీరు షోరూమ్ పెట్టాలి, ఆన్లైన్ బిజినెస్ చేయాలనే వాళ్ళకి ప్రతి ఒక్క సెగ్మెంట్లో మీకు కలెక్షన్స్ ఉన్నాయి. మీరు బల్క్ టు బల్క్ తీసుకుంటారు, సింగిల్ పీస్ లేదు. ఆన్లైన్ పర్చేస్ ఇరవై వేలు ఇరవై ఐదు వేలు నుంచి ఎంత తీసుకోవాలో అంత తీసుకోవచ్చు. మీకు ట్రాన్స్పోర్ట్ షిప్పింగ్ సర్వీసెస్ కానీ ఉన్నాయండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు. సో సింగిల్ పీస్ లేదు. అంత తీసుకున్నామని మీకు ఇలా సెట్ టు సెట్టే తీసుకోవాలి. ఇటువంటి ఒక సెట్ టు సెట్ కలెక్షన్సే మీరు తీసుకోవాలి. డ్యామేజెస్ రావు. అలా వచ్చా కానీ మీకు బై మిస్టేక్ వచ్చినా కానీ మీకు హండ్రెడ్ పర్సెంట్ రీప్లేస్ ఉందన్నమాట. Ajmera Fashions international thirty plus countries plus ఇండియాలో మనము ట్రాన్స్పోర్ట్ షిప్పింగ్ చేస్తున్నాము. స్క్రీన్లో ఉండే నంబర్లో plus nine one number add చేసుకొని కమ్యూనికేట్ అవ్వండి. ఆన్లైన్ టీమీతో మాట్లాడతారు. telugu మాట్లాడే వాళ్ళు ఉన్నారు, ప్రతి ఒక్క లాంగ్వేజెస్ మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఇక్కడికి వచ్చారంటే రిసెప్షన్లో మీట్ చేయండి, telugu ఎగ్జిక్యూటివ్ ప్రొవైడ్ చేస్తారు. ఎయిర్పోర్ట్ నుంచి కానీ రావచ్చు, రైల్వే స్టేషన్ నుంచి కానీ రావచ్చు. సోషల్ మీడియా పేజెస్ ఫాలో చేసుకోండి, రెగ్యులర్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. మళ్ళీ కలుస్తాను కొత్త కొత్త లేటెస్ట్ అయిన కొత్త కలెక్షన్స్ అండ్ ఇన్ఫర్మేషన్స్తో. ఈ వీడియో నచ్చిందంటే ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరితో షేర్ చేసుకోండి. సో పేజెస్ ఫాలో చేసుకోండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారంటే రెగ్యులర్గా చూసి పర్చేస్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. Subscribe the channel. అంతవరకు టీకే, బాయ్.